సతుల గవయనేల సుతుల బడయనేల వెతలబడినవాడు వెర్రివాడు నేలనున్న రాయి నెత్తికెత్తిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. అది మంచి వర్షపు వాతావరణం. బజారులో తోపుడు బండి మీద కడాయిలో మిరపకాయ బజ్జీలను కాలుస్తున్నారు. నూనెలో సవ సవల శబ్దాలతో ఘుమఘుమలతో వేగుతున్న ఆ మిరపకాయ బజ్జీలు తినబుద్ధి కానిదెవరికి? కారం చుర్రుమంటుందని తినడం మానేస్తామా? జీవితము అంతే. కష్టాలుంటాయని జీవించడం మానేస్తామా? మానేయం. అట్లాగే పెళ్ళి, పిల్లలు వగైరా. వేమన్న కష్టసుఖాల సారమెరిగినవాడు. ఇటు యోగాన్ని అటు సంసార యోగాన్ని కాచి వడబోసినవాడు. సంసారంతో విసిగిపోయి ఆ జంజాటం నుండి బయటపడదలుచుకున్నాడో ఏమో, అనుభవ మహాపర్వతం మీద పూచిన పువ్వు లాంటి పద్యమిది. అవధరించండి. స్త్రీని పెళ్లి చేసుకోవడం ఎందుకు? ఫలితంగా పిల్లల్ని కనడం ఎందుకు? వీటి వల్ల కలిగేది బాధే కదా. తెలిసి తెలిసి వీటిలో పడటం తెలివి తక్కువ పని కాదా? ఈ పని ఎట్లాంటిదంటే, నేల మీద పడి ఉన్న రాతి గుండును తలపైకెత్తుకొని బరువు బరువు అని అరిచినట్లు అంటున్నాడు వేమన. కాకముందు పెళ్లి ఓ రంగుల కల. సంభోగం వల్ల కలిగేది ఒక సంతాన వాస్తవికత. సతి అంటే గుణవతి అయిన స్త్రీ. సతీ సహగమనంలోని సతి కాదు. శివుడి భార్య సతి కూడా కాదు, సాధారణ స్త్రీ. సతులు అనేది ఇక్కడ బహువచనం కాదు, మాట వరుసకనే మాట. కవయుట అంటే కలియటం, పెండ్లాడటం అన్నమాట. నీరు గవిసియున్న నిప్పు బోలే అనే ఒక మాట ఉంది. బూడిద కింద ఉన్న నిప్పులాగా అని అర్థం. అలాగే పడయుట అంటే పొందటం, పెత అంటే వ్యధ. పైకి వాచ్యంగా కనబడదు గాని మనోదుఃఖ రూపమైన విచారం. వెర్రి అంటే అవివేకి, తలనొప్పి కొని తెచ్చుకునేవాడు. ఈ పరిస్థితికి వేమన అద్భుతమైన దృష్టాంతం చెప్పాడు. రాయిని నెత్తి మీద పెట్టుకున్నది నువ్వే, ఇప్పుడు బరువవుతున్నదని మొత్తుకుంటున్నది నువ్వే, ఇదంతా వెర్రి కాదా అని మందలిస్తున్నాడు. ఇది ఈ పద్య సారాంశం.